నమస్తే రైతు సోదరులకు మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్ ఈరోజు తేదీ వచ్చేసి పదమూడవ తేదీ రెండో నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఈరోజు శుక్రవారం ఈరోజు మన ఆ, మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతులు అండ్ ధరలు ఈ వీడియోలో తెలియజేస్తాను ఇక మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల పది మందికి వి- వీడియో రికమెండేషన్ అవుతుంది ఇక మన మదనపల్లి టమాటా దిగుమతి తీసుకుంటే కనుక ముందుగా టీవీఎస్ మండి అలాగే కేకేజీ కేకేజిఎన్ మండి లైన్లో చూసుకుంటే కనుక ఒక పది శాతం పెరిగింది ఇక ఆ పక్క మదీనా మండి అలాగే వెంకటేశ్వర మండి లైన్లో చూసుకుంటే కనుక తక్కువగానే వచ్చింది ఇక మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే కొన్ని మార్కెట్లో పెరిగింది కొన్ని మార్కెట్లో తక్కువగానే వచ్చినాయి ఇక మదనపల్లి రేట్ల విషయానికి వచ్చేస్తే తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు జరిగిన వేలంపాట ధరలు చూసుకుంటే కనుక ఇప్పటికైతే సూపర్ టాప్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు ఇక ముందుగా సెకండ్ రకం తీసుకుంటే కనుక నూట నలభై నూట యాభై నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై రూపాయలు ఇక ఫస్ట్ రకం వచ్చేసి నూట తొంభై రెండు వందలు రెండు వందల పది రెండు వందల ఇరవై రెండు వందల యాభై రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై రూపాయలు ఇక థర్డ్ రకం వచ్చేసి యాభై డెబ్బై ఎనభై తొంభై నూరు నూట పది నూట ఇరవై నూట ముప్పై రూపాయలు ఇక ఎక్కువ వినపడుతున్న రేట్లు వచ్చేసి నూట నూరు నూట పది నూట ఇరవై నూట యాభై నూట డెబ్బై నూట ఎనభై నూట తొంభై రెండు వందలు రెండు వందల ఇరవై రెండు వందల యాభై రెండు వందల డెబ్బై రూపాయలు ఇక రెండో రౌండ్ ధరలు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను ఇక మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి మన వీడియోలు డైలీ వస్తాయి ఇక నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం బాయ్ బాయ్.